నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
వయసైపోయి వృద్ధాశ్రమంలో ఉన్న వారిద్దరికీ మనసులు కలిశాయి. వయసులో ఉన్నప్పటికీ కంటే ఇప్పుడే ఒకరికి ఒకరు తోడు ఉండాల్సిన అవసరాన్ని వారు గుర్తించారు. తామిద్దరూ ఇష్టపడ్డామని, పెళ్లి చేసుకుంటామని నిర్వాహకులకు చెప్పారు. ఆశ్రమంలో ఉన్న వృద్ధులే పెళ్లి పెద్దలుగా మారి వారిద్దరినీ ఒకటి చేశారు. రాజమహేంద్రవరంలోని స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమం ఈ పెళ్లికి వేదికైంది. వైఎస్ఆర్ జిల్లా పెనగలూరు మండలం కమ్మలకుంటకు చెందిన గజ్జల రాములమ్మ, రాజమహేంద్రవరం నారాయణపురానికి చెందిన మడగల మూర్తి ఇద్దరు ఈ ఆశ్రమంలో ఉంటున్నారు. రెండేళ్లుగా ఆశ్రమంలో ఉంటున్న మూర్తి పక్షవాతంతో బాధపడుతున్నారు. ఎవరో ఒకరి సాయం తప్పనిసరి. ఆ సమయంలో రాములమ్మ సహకారంతో మూర్తి కోలుకున్నారు. ఆమెను పెళ్లి చేసుకోవాలని భావించారు. స్వర్ణాంధ్ర నిర్వాహకుడు గుబ్బల రాంబాబుకు చెప్పడంతో వీరికి పెళ్లి చేయించారు.
అందరికీ నమస్కారం. మనం స్వర్ణాంధ్ర సేవా సంస్థ ప్రాంగణం లాలాచెరువు రాజమండ్రి నుంచి నేను మాట్లాడుతున్నాను. ఇక్కడ మూర్తి రాములమ్మ అనే ఇద్దరు వృద్ధులు ఒకరికొకరు ఇష్టపడుతున్నాం, మేము వివాహం చేసుకోవాలని అన్నప్పుడు నేను ఆల్ ఆఫ్ సడన్ నేను కూడా షాక్కి గురయ్యాను. అసలు ఈ వయసులో పెళ్ళంటే సమాజం ఎలా స్వీకరిస్తుంది, ఇతరులు సంస్థ పట్ల ఎలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారని భయపడ్డాను. కానీ వారిద్దరూ ఒకరు రెండు సంవత్సరాల క్రితం ఈ ఆశ్రమానికి వచ్చారు, ఒకరు నాలుగు ఐదు నెలల క్రితమే ఈ ఆశ్రమానికి వచ్చారు. ఇద్దరు కూడా కుటుంబం లేకుండా ఉన్నారు. రాములమ్మకు భర్త చనిపోయాడు, ఉన్న కుమారుడు చనిపోయాడు, మూర్తికి భార్య చనిపోయింది. అతను అనారోగ్యం పాలైతే ఉన్న కొడుకు అతన్ని రోడ్డును వదిలేసి వేరే ఊరు వెళ్ళిపోవడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఆశ్రమంలో వారు లబ్ధిదారులుగా ఉంటూ మూర్తి ఆరోగ్యం కోలుకున్నది. ఆ ఆరోగ్యం కోలుకోవడంలో రాములమ్మ సేవలు అందించింది. అది మేము స్వయంగా చూసాం. అంటే ఇక్కడికి వచ్చిన వృద్ధులు ఒకరికొకరు పరస్పర సహకారం చేసుకోవడం మేము చూస్తూ ఉంటాం, సంతోషిస్తూ ఉంటాం. ఎందుకంటే సంస్థ వారికి సేవలు అందించేంత మెకానిజం ఈ సంస్థకు లేదు. ఇదేమీ ప్రభుత్వ నిధులు, విదేశీ నిధులతో నడుస్తున్న సంస్థ కాదు. ఇది పూర్తి స్వచ్ఛంద సంస్థ. మేము వారికి కావాల్సిన సదుపాయాలు, భోజన వసతి ఇవ్వగలం తప్పిస్తే మిగతా వాళ్ళకి అటెండెన్స్ని ఇచ్చి సేవలు అందించే ఆ పరిస్థితి లేదు. కాబట్టి ఒకరికొకరు సఖ్యతగా ఉండడం మేము చూస్తాం. మూర్తి రావులమ్మ ఇక్కడ ఈ సంస్థకు సంబంధించినటువంటి సేవా కార్యక్రమాల్లో క్లీనింగ్లో కానీ ఇతరులు ఎవరికైనా సహాయం కావాల్సిన వంట దగ్గర కూరగాయలు కోయడం, మూర్తి చాలా ఫాస్ట్గా కూరగాయలకు వస్తాడు. ఎందుకంటే అతను ఒక ఈ ఊర్లో రాజమండ్రి నగరంలో మొట్టమొదట ఏంటది షాపు, నూడిల్స్ షాపు నడిపినటువంటి ఘన చరిత్ర మూర్తికి ఉంది. అంటే వృద్ధాప్యం అనేది శాపం. వృద్ధాప్యంలో కుటుంబం వదిలేస్తే వాళ్ళు ఎలాంటి ఉంటారో మేము చాలా కొన్ని వేల మందిని ఇక్కడ మేము చూడడం జరిగింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో వారిద్దరూ ఒకరికొకరు తోడుగా ఉండడం అవసరమే. మూర్తి హాస్పిటల్కి వెళ్ళాలన్నప్పుడు ఎవరన్నా తోడు తీసుకురమ్మన్నప్పుడు ఎవరో ఒకరు పంపించి మళ్ళీ వారికి మేము అదనంగా డబ్బులు ఇవ్వడం జరిగేది. మరి హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఒకరు తోడు కావాలి కాబట్టి ఈ వయసులో నాకు మీ ఇద్దరు ఒకరికొకరు తోడుగా ఉంటామండి అన్నారు. వాళ్ళు దగ్గరగా డెబ్బై సంవత్సరాల వయసుకి దగ్గర పడుతున్నటువంటి వృద్ధ జంట. మరి ఈ ఈ అంశాన్ని మన రాజమండ్రి నగరం చారిత్రకమైనటువంటి సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం గారు లాంటి వాళ్ళు వితంతు వివాహాలు చేసి అనేక సందర్భాల్లో ఇది చరిత్రకి సాక్ష్యంగా నిలుస్తున్నటువంటి సందర్భం. వయసు అనేది జస్ట్ నెంబరే, కానీ వారి మానసిక స్థితి, వారు ఏం కోరుకుంటున్నారో, వారు ఏం కోల్పోయారు, మరి వృద్ధాప్యంలో ఒకరికొకరు తోడు అవసరమే అనేది మేము కూడా గుర్తించాం. మరి ఇది సమాజ అంగీకారం కోసం మేము మీడియా ద్వారా అభ్యర్థిస్తున్నాం. మేము చేసింది, నేను వారికంటే వయసులో చిన్నవాడిని అయినప్పటికి కూడా ఇక్కడ స్థానికులతోని లేకపోతే పెద్దలతో అలాగే వృద్ధా వృద్ధాశ్రమం ఉన్నటువంటి వాళ్ళతోని మా సిబ్బందితో చర్చించి ఈ నిర్ణయం తీసుకుని వారిద్దరికీ ఒక సామాజిక బంధాన్ని ఏర్పరిచే విధంగా దండలు మార్పించి వారికి ఈ పెళ్లి జరిపించామని మేము చెప్తున్నాం. ఎందుకంటే ఇది వివాహాలన్నీ కూడా స్వర్గంలో నిర్ణయించబడతాయని మన ప్రామాణిక గ్రంథాలు చెప్తున్నాయి. అదేవిధంగా మూర్తి రాములమ్మలో మరి భవిష్యత్తులో ఇద్దరు ఒకరికొకరు తోడుగా ఉంటూ ఈ ఇక్కడ ఆశ్రమంలో ఉన్నటువంటి మిగతా వృద్ధులకి వారు ఆదర్శంగా ఉండాలి, వారికి ఇతరులకు సహాయం చేసే జంటగా వారు మంచి పేరు చెప్ తెచ్చుకోవాలని చెప్పేసి మీ అందరి పక్షాన వారు కోరు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు లయన్ డాక్టర్ గుబ్బల రాంబాబు, స్వర్ణాంధ్ర ముఖ్య నిర్వాహకుడిని. Thank you.